నేను నా ఫ్రెండ్ యొక్క ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏ రకమైనటువంటి ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఎట్లా బిజినెస్ చేస్తున్నారు, అసలు వాళ్ళకి లాభాలు ఉంటున్నాయా, ఇట్లాంటి బిజినెస్లు చేయవచ్చా అనేది కనుక్కుని వీడియో చేస్తున్నా. కాబట్టి ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ నాకు ఈ వీడియోకి. లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. మీరు ఈ వీడియో చూస్తే దాదాపు డెబ్బై వేల వరకు సరుకుంది వాళ్ళ షాప్లో. ప్రతి ఐటెం యొక్క కొనుగోలు ధర ఎంత, అమ్మకం ధర ఎంత అన్నీ కనుక్కున్నాను నేను. శాంపుల్స్ మీకు చెప్తా. ఇక్కడ ఉన్నటువంటి మట్టి గాజులను చూసారా, ఇవి డజన్ పదిహేను రూపాయలు సేల్ చేస్తాం. హోల్సేల్ ప్రైస్ పన్నెండు రూపాయలు, అంటే మూడు రూపాయలు లాభం ఇక్కడే కనిపిస్తుంది. ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి ముప్పై రూపాయలు సేల్ చేస్తే మనం పదిహేను రూపాయలు కొంటాం, అంటే వీటి మీద పదిహేను రూపాయలు లాభం వరకు వస్తుంది. సో సిక్స్టీ రూపీస్కి ఈ బ్యాంగిల్స్ సేల్ చేస్తే మనకు ముప్పై రూపాయల వరకు లాభం వస్తుంది. అట్లాగే ఈ బ్యాంగిల్స్ మోడల్ డిఫరెంట్ మోడల్, ఇవి సెట్ నూట అరవై రూపాయలు, మనం కొనేది వంద రూపాయలు. అక్కడ అక్కడే అరవై రూపాయలు లాభం కనబడుతుంది. ఒక బ్లౌజ్ పీస్ నలభై రూపాయలు ఉంటుంది, మనం కస్టమర్కి అంటే హోల్సేల్లో ముప్పై రూపాయలు మనకి వస్తుంది. సో పది రూపాయలు అక్కడే లాభం ఉంది. ఈ క్లిప్స్ ఉన్నాయి చూసారా, అంటే చిన్న చిన్న ఐటమ్స్ జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నా. ఇవి కూడా ఒక ఒక యాభై యాభై రూపాయలు దీని మీద లాభం వస్తుంది, యాభై పర్సెంట్. అంటే ప్రతి ఒక్క ఐటమ్ కొన్నేమో టెన్ పర్సెంట్ లాభం, కొన్నేమో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు లాభం ఉన్నాయి. సో ఓవరాల్గా మనం అంత ఎక్కువ కాన్ క్యాల్కులేషన్ కాకపోయినా ముప్పై శాతం వరకు అన్ని ప్రోడక్ట్స్ మీద యావరేజ్గా లాభం వేసుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే వంద రూపాయల ప్రోడక్ట్ అమ్మేటప్పుడు ఖచ్చితంగా మనం డెబ్బైకి అమ్ముతాము, I mean డెబ్బై కొంటాము, ముప్పైకి యాడ్ చేసుకుని వందకి అమ్ముతాం. కాబట్టి ముప్పై శాతం ఖచ్చితంగా లాభం ఉన్నట్టే. సో రద్దీగా ఉండేటువంటి ఒక షాపింగ్ ఏరియాలో మంచి షాపు అద్దెకి తీసుకోవాలి. దీన్ని అడ్వాన్స్గా మనం ఒక యాభై రూపాయల వరకు యాభై వేల వరకు కౌంట్ వేసుకోవచ్చు. లేదు ఇంకా చిన్న గల్లీలోనే తీసుకుంటాను నేను అంటే ఒక పదివేల వరకు అడ్వాన్స్ కింద మనం అమౌంట్ కౌంట్ చేసుకోవచ్చు. అంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత, ప్రాఫిట్స్ ఎంత ఉంటే చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత మనకు లోపల ఒక ఫర్నిచర్ కావాల్సి ఉంటుంది. ఈ ఫర్నిచర్లో గ్యాలరీస్ కోసం గ్లాస్ ఫిట్టింగ్స్, అట్లాగే కౌంటర్, వీటన్నిటికీ కూడా ఒక ముప్పై వేల రూపాయల పైన ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత మాల్ మాల్ అంటే ఈ సరుకు తెచ్చుకోవడానికి ఒక లక్ష రూపాయల వరకు అవకాశం ఉంటుంది. టోటల్గా మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది రెండు లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఫుల్ అప్గ్రేడ్ చేసుకోవాలంటే. లేదు మేము ఇంతలాగా కాదు అంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు, ఒక ఎయిటీ థౌజండ్లో కూడా దీన్ని చేసేసుకోవచ్చు. సో మనకి అప్రాక్సిమేట్గా యావరేజ్గా మార్జిన్ థర్టీ పర్సెంట్ అనేది ఉన్నది. సో ఒక పర్సన్ వచ్చి రెండు వందల ఐటమ్స్ రూపాయలు రెండు వందల రూపాయల ఐటమ్స్ కొన్నారనుకుంటే థర్టీ పర్సెంట్ లెక్క అరవై రూపాయలు మిగులుతుంది. ఒక రోజులో ఇరవై మంది మన షాప్ని విజిట్ చేసి పర్చేస్ చేశారు రెండు వందల ఐటమ్స్ అనుకున్నా అంటే రోజుకి పన్నెండు వందల రూపాయల లాభం మనం రోజు గెయిన్ చేయొచ్చు. ఈ విధంగా ముప్పై రోజులు మనం పనిచేస్తే మనకి నెలకి ముప్పై ఆరు వేల రూపాయల ఇన్కమ్ అనేది గ్యారంటీ వస్తుంది. ఇందులో మెయింటెనెన్స్, కరెంటు, అట్లాగే ఒక సేల్స్ గర్ల్ని పెట్టుకుంటాం కదా, ఆ అమ్మాయికి జీతం, ఇవన్నీ ఒక పదివేల రూపాయలు తీసేస్తే మనకి ఇరవై ఆరు వేల రూపాయల ఇన్కమ్ అనేది నెలకి ఖచ్చితంగా వస్తుంది. సో ఫెస్టివల్ సీజన్లో, అకేషన్స్, వెడ్డింగ్ సీజను ఇట్లాంటి వాటిల్లో మనకి ఎక్కువగా ఈ బిజినెస్ అనేది రెండు మూడు రెట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ బిజినెస్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది చూద్దాం.
కస్టమర్స్ మనం అట్రాక్ట్ చేయడానికి ప్రతి నెల కొత్త ఐటమ్స్ని ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేయాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. రొటేషన్ చేయగలగాలి ఐటమ్స్, లేదంటే బిజినెస్ డల్ అయిపోతుంది. ఇది మెయిన్. అలాగే హై మార్జిన్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని బాగా తీసుకురావాలి. అట్లాగని లో మార్జిన్ ఉన్నటువంటి ఐటమ్స్ని నెగ్లెక్ట్ చేయకూడదు, అవి కూడా చాలా ఇంపార్టెంట్. లేడీస్ కావాల్సిన ప్రతి ఐటమ్ వెరీ ఇంపార్టెంట్, అవన్నీ తీసుకురావాలి, అప్పుడే బిజినెస్ పెరుగుతుంది. అట్లాగే నమ్మకమైనటువంటి తెలిసిన ఒక అమ్మాయిని సేల్స్ గర్ల్గా మనం అపాయింట్ చేసుకోవాలి. నమ్మకమైన మంచి హోల్సేలర్ దగ్గర మాత్రమే మనం ఐటమ్స్ని కొనాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ బిజినెస్ చేయడంలో. సో వీలైనంత ఎక్కువ మంది ఈ వీడియో పంపండి, మీకు కాకపోతే వాళ్ళకైనా హెల్ప్ అవుద్ది. జస్ట్ కింద ఉన్న లింక్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ లిస్ట్, వాళ్ళ వాట్సాప్ చాట్లో ఈ లింక్ పడేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే, లేదా మీ ఫ్యామిలీ గ్రూప్స్, ఫ్రెండ్స్ గ్రూప్స్, మీ స్టేటస్ పెట్టండి వాట్సాప్లో, ఎవరో ఒకరికి హెల్ప్ అవుతుంది. సో నాకు థౌజండ్ లైక్స్ ఈ వీడియో టార్గెట్, దయచేసి ఇవ్వండి, హెల్ప్ అవుతుంది. Thank you.